మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం. పరంజ్యోతి ప్రియ సంగమం, ప్రకృతి పురుషుల లీలా వినోదం. మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం. పరంజ్యోతి ప్రియ సంగమం, ప్రకృతి పురుషుల లీలా వినోదం. మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం.
శివ పరమాత్ముని సాకార భూమి, బ్రహ్మ బాబా చగాల భూమి. శివ పరమాత్ముని సాకార భూమి, బ్రహ్మ బాబా చగాల భూమి.
నిత్య నూతనం జ్ఞానం, సర్వ పాపాల నివారణం. బ్రహ్మ బాబా యోగ మందిరం, అశాంతి ఆత్మల ఆనంద నిలయం. మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం.
సంయమ గుణముల సంగమ భూమి, అనుపమ సేవల అమర భూమి. సంయమ గుణముల సంగమ భూమి, అనుపమ సేవల అమర భూమి.
సత్య కర్మలు సఫలీకృతమై యోగ సుగంధం నిండేను, ఆత్మిక ప్రేమలు పండేను.
మధువనమెంతో
మధురం, మన మధువనమెంతో సుఖదం.
జ్ఞానుల యోగుల తపోవనం,
ప్రశాంత నిలయం పాండవ భవనం.
జ్ఞానుల యోగుల తపోవనం,
ప్రశాంత నిలయం పాండవ భవనం. సర్వేశ్వరుడు శివబాబా సర్వాత్మలకు సద్గతినిచ్చు సుందర నందన వనము.
మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం. పరంజ్యోతి ప్రియ సంగమం, ప్రకృతి పురుషుల లీలా వినోదం, మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం. పరంజ్యోతి ప్రియ సంగమం, ప్రకృతి పురుషుల లీలా వినోదం, మధువనమెంతో మధురం, మన మధువనమెంతో సుఖదం, మన మధువనమెంతో సుఖదం, మన మధువనమెంతో సుఖదం.
ఓం శాంతి. మురళీ డేట్ 1-8-2025. మధురమైన పిల్లలారా, తండ్రికి పిల్లలైన మీరే ప్రియమైన వారు. మిమ్మల్ని సరిదిద్దేందుకు తండ్రి శ్రీమతం ఇస్తూ ఉన్నారు. సదా శ్రీమతం అనుసరిస్తూ స్వయాన్ని పవిత్రంగా చేసుకోండి. ప్రశ్న: విశ్వంలో శాంతి స్థాపన ఎప్పుడు, ఏ విధానంతో జరుగుతుంది? జవాబు: మహాభారత యుద్ధం తర్వాతనే విశ్వంలో శాంతి ఏర్పడుతుంది. పిల్లలు మీకు తెలుసు. దాని కొరకు మొదటి నుండే ఏర్పాట్లు చేసుకోవాలి. మీ కర్మాతీత స్థితిని తయారు చేసుకునేందుకు కష్టపడాలి. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని స్మరించి తండ్రి ద్వారా సంపూర్ణ పావనంగా అయినప్పుడే ఈ సృష్టి పరివర్తన అవుతుంది. పాట: నేడు మానవుడు అంధకారంలో ఉన్నాడు. ఓం శాంతి. ఇది భక్తి మార్గంలో పాడిన పాట. మేము అంధకారంలో ఉన్నామని పాడతారు. ఇప్పుడు మాకు జ్ఞానాన్ని, జ్ఞాన మూడో నేత్రాన్ని ఇవ్వమని జ్ఞానసాగర్ని వేడుకుంటారు. మిగిలిందంతా అజ్ఞానమే. కలియుగంలో అందరూ అజ్ఞాన ఆసురీ నిద్రలో నిద్రిస్తూ ఉన్న కుంభకర్ణులని కూడా అంటారు. జ్ఞానమేమో చాలా సులభము. భక్తి మార్గంలో అనేక వేదశాస్త్రాలు మొదలైనవి చదువుతారు. హఠయోగము చేస్తారు. గురువులు మొదలైన వారిని ఆశ్రయిస్తారు. ఇప్పుడు వాటన్నిటినీ వదిలివేయాల్సి వస్తుంది. ఎందుకంటే వారెప్పుడూ రాజయోగము నేర్పించలేరు. తండ్రి అయితే రాజ్యాన్ని ఇస్తారు, మనుషులు మనుషులకు ఇవ్వలేరు. అందుకే సన్యాసులు సుఖము కాకిరెట్టతో సమానమని అంటారు. ఎందుకంటే వారు ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళిపోతారు. ఈ జ్ఞానాన్ని జ్ఞానసాగర్లైన తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. రాజయోగాన్ని స్వయం తండ్రే అయిన భగవంతుడే నేర్పిస్తారు. మనుషులు మనుషుల్ని పావనంగా చెయ్యలేరు.
పతిత పావన్లో ఒక్క తండ్రి మాత్రమే. మనుషులు భక్తి మార్గంలో చాలా చిక్కుకొని ఉన్నారు. జనం జన్మలుగా భక్తి చేస్తూ వచ్చారు. స్నానాలు చేసేందుకు వెళ్తారు. కేవలం గంగా స్నానానికే కాదు, ఎక్కడ నీళ్లు కనిపిస్తే వాటిని కూడా పతిత పావనిగా భావించి స్నానాలు చేస్తారు. ఇక్కడ కూడా గోముఖముంది. జలపాతం నుండి నీరు వస్తుంది. బావిలోని నీటిని పతిత్ పావని గంగగా భావించరు. ఈ గోముఖాన్ని కూడా తీర్థస్థానమని మనుషులు భావిస్తారు. చాలామంది మనుషులు భావనతో అక్కడికి వెళ్ళి స్నానం చేస్తారు. పిల్లలు, మీకిప్పుడు జ్ఞానం లభించింది. ఈ జ్ఞానాన్ని మీరు చెప్పిన మనుషులు ఒప్పుకోరు. తమదైన అహంకారం చాలా ఉన్నది. మేము ఇన్ని శాస్త్రాలు చదివాము అని అంటారు, గర్విస్తారు. తండ్రి చెప్తూ ఉన్నారు, ఇంతవరకు చదివిందంతా మర్చిపోండి. ఇప్పుడు ఈ విషయాలన్నీ మనుషులకెలా అర్థం చేయించాలి? అందుకే జ్ఞాన పాయింట్స్ అచ్చు వేయించి విమానం నుండి కిందకి వేయమని తండ్రి చెప్తూ ఉన్నారు. ఈ రోజుల్లో విశ్వంలో శాంతి ఎలా స్థాపించాలని అడుగుతారు. మంచి సలహా ఇచ్చిన వారికి బహుమతి లభిస్తుంది. ఇప్పుడు వారు శాంతిని స్థాపించలేరు. ఈ సమయంలో శాంతి ఎక్కడ ఉంది? అసత్య బహుమతులు ఇస్తూ ఉంటారు. ఈ యుద్ధము తర్వాతనే విశ్వంలో శాంతి ఏర్పడుతుందని మీకు తెలుసు. ఈ యుద్ధము ఏ నిమిషంలో అయినా ప్రారంభం కావచ్చు. అటువంటి ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. కేవలం పిల్లలైన మీదే ఆలస్యము. మీరు కర్మాతీత స్థితిని ఎప్పుడు పొందుతారో అప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. ఇందులోనే శ్రమ ఉంది. బాబా చెప్తూ ఉన్నారు, సదా నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. గృహస్థు వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వండి. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని స్మరిస్తూ ఉండండి. డ్రామా అనుసారము కల్పకృతం వలె విశ్వశాంతి స్థాపన జరుగుతుంది. మీరు రాయవచ్చు, విశ్వంలో శాంతి సత్యయుగంలో ఉండేదని మీరు తెలుపవచ్చు. ఇక్కడ తప్పకుండా అశాంతే ఉంటుంది. అయితే చాలామంది మీరు చెప్పే మాటలు నమ్మరు. ఎందుకంటే వారు స్వర్గంలో వచ్చేవారు కారు. అందుకే శ్రీమతాన్ని అనుసరించరు. ఇక్కడ కూడా చాలామంది శ్రీమతానుసారం పవిత్రంగా ఉండలేకపోతూ ఉన్నారు. శ్రేష్టాతి శ్రేష్టమైన భగవంతుడే మీకు మతాన్ని ఇస్తూ ఉన్నారు.
ఎవరైనా తప్పుడు పనులు చేస్తూ ఉంటే భగవంతుడు నీకు మంచి మతం ఇవ్వాలని అంటారు కదా. ఇప్పుడు మీరు ఈశ్వరీయ మతాన్ని అనుసరించాలి. 63 జన్మలు మీరు విషయసాగరంలో మునకలు వేశారని తండ్రి చెప్తూ ఉన్నారు. వారు పిల్లలతో మాట్లాడతారు. తన పిల్లలను మాత్రమే తండ్రి సంస్కరిస్తారు కదా. ప్రపంచమంతటినీ ఎలా సంస్కరిస్తారు? వెలుపలి వారు పిల్లలైన మీ ద్వారా తెలుసుకోవాలని తండ్రి చెప్తారు. తండ్రి బయట వారితో మాట్లాడలేరు. తండ్రికి పిల్లలే ప్రియమైన వారు. సవతి పుత్రులుంటే ప్రీతి ఉండదు. లౌకిక తండ్రి కూడా సుపుత్రులైన పిల్లలకు మాత్రమే ధనం ఇస్తారు. పిల్లలందరూ సమానంగా ఉండరు. తండ్రి కూడా చెప్తూ ఉన్నారు, నా పిల్లలుగా అయిన వారు వారసత్వం ఇస్తాను. ఎవరు నా వారుగా అవ్వరో వారు జీర్ణం చేసుకోలేరు, శ్రీమతాన్ని పాటించలేరు. వారు భక్తులు. బాబా అనేక మందిని చూశారు. ఎవరైనా గొప్ప పేరు గల సన్యాసి వస్తే వారికి అనేక మంది శిష్యులు తయారవుతారు. చందాలు వసూలు చేస్తారు. ఇక్కడ చందాలు వసూలు చేయమని చెప్పరు. మీరిక్కడ ఏ బీజాన్ని నాటుతారో దాని ఫలాన్ని 21 జన్మలకు పొందుతారు. మనుషులు దానం చేస్తే ఈశ్వరార్థము మేము దానం చేస్తున్నామని భావిస్తారు. ఈశ్వరార్పణం లేక కృష్ణార్పణమని అంటారు. కృష్ణుని పేరు ఎందుకు చెప్తారు? ఎందుకంటే వారిని గీతా భగవానుగా భావిస్తారు. శ్రీ రాధార్పణమని ఎప్పుడూ అనరు. ఈశ్వరార్పణం లేక కృష్ణార్పణం అని అంటారు. ఎందుకంటే ఫలం ఇచ్చేవారు ఈశ్వరుడు ఒక్కరే అని తెలుసు. ఎవరైనా ధనవంతుని ఇంట్లో జన్మిస్తే గత జన్మలో చాలా దానపుణ్యాలు చేశారని అంటారు కదా. రాజులుగా కూడా అవ్వవచ్చు, కానీ అది అల్పకాలిక కాకిరెట్ట సమానమైన సుఖము. రాజులకు కూడా సన్యాసాన్ని ఇప్పించినప్పుడు స్త్రీ పాము అని సన్యాసీలు చెప్తారు. కానీ ద్రౌపది దుశ్శాసనుడు నన్ను అపవిత్రం చేస్తున్నాడని దీనంగా పిలిచింది కదా. ఇప్పుడు కూడా మా గౌరవాన్ని రక్షించమని అబలలు ఎంతగా వేడుకుంటారు. బాబా, మీరు మమ్మల్ని చాలా హింసిస్తున్నారు, విషం ఇవ్వకపోతే చంపుతారని అంటున్నారు. ఈ బంధనాల నుండి రక్షించండి అని వేడుకుంటున్నారు. తండ్రి చెప్తూ ఉన్నారు, ఈ బంధనాలు తప్పకుండా సమాప్తమవుతాయి. తర్వాత 21 జన్మలు ఎప్పుడూ అపవిత్రం అవ్వనే అవ్వరు.
అక్కడ వికారాలే ఉండవు. ఈ మృత్యులోకంలో ఇది మీ అంతిమ జన్మ, ఇది వికారి ప్రపంచము. రెండవ విషయం తండ్రి చెప్తూ ఉన్నారు, మనుషులు ఈ సమయంలో చాలా బుద్ధిహీనులుగా అయిపోయారు. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులయ్యారని అంటారు. కానీ ఇప్పుడు స్వర్గం ఎక్కడ ఉన్నది? ఇది నరకము. స్వర్గవాసులయ్యారంటే తప్పకుండా నరకంలో ఉండినారనే అర్థం కదా. కానీ ఎవరికైనా నువ్వు నరకవాసివి అని నేరుగా చెప్తే కోపం చేసుకుంటారు. అలాంటి వారికి మీరు జాబు వ్రాయాలి. ఫలానా వారు స్వర్గవాసులైనారు చెప్తున్నారంటే దాని అర్థం మీరు నరకవాసులే కదా. మీరు సత్యంగా స్వర్గంలోకి వెళ్ళే యుక్తిని మేము తెలియచేస్తామని కూడా వ్రాయండి. ఈ పాత ప్రపంచం ఇక్కడ సమాప్తం అవుతూ ఉన్నది. ఈ యుద్ధం తర్వాతనే 5000 సంవత్సరాల క్రితం వలె విశ్వంలో శాంతి ఏర్పడుతుందని వార్తాపత్రికల్లో ప్రకటించండి. అక్కడ ఒకే ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. అక్కడ కూడా కంస జరాసంధులు మొదలైన అసురులుండేవారని, త్రేతాయుగంలో రావణుడుండేవాడని ఆ మనుషులు అంటారు. ఇప్పుడు వారితో ఎవరు తలబాదుకోవాలి? జ్ఞానానికి భక్తికి రాత్రి పగలంతా వ్యత్యాసమున్నది. ఇంత సహజమైన విషయం కూడా ఎవరి బుద్ధిలోనైనా చాలా కష్టంగా కూర్చుంటుంది. కనుక ఇలాంటి నినాదాలను తయారు చేయాలి. డ్రామా అనుసారంగా ఈ యుద్ధము తర్వాత శాంతి ఏర్పడుతుంది. కల్పకల్పము విశ్వంలో శాంతి ఏర్పడుతుంది. మళ్ళీ కలియుగ అంతంలో అశాంతి ఏర్పడుతుంది. సత్యయుగంలోనే శాంతి ఉంటుంది. గీతలో పొరపాటు చేయడం వల్లనే భారతదేశానికి ఈ పరిస్థితి వచ్చిందని వ్రాయవచ్చు. పూర్తి 84 జన్మలు తీసుకున్న శ్రీకృష్ణుని పేరు వేశారు, నారాయణ పేరు కూడా వేయలేదు. అతనికి 84 జన్మల కొంతకాలము తక్కువ అని చెప్పచ్చు. కృష్ణునికి పూర్తిగా 84 జన్మలుంటాయి. పిల్లలను వజ్ర సమానంగా చేసేందుకు శివబాబా వస్తూ ఉన్నారంటే వారిని ధరించే ఈ డబ్బా అంటే బ్రహ్మ శరీరము అలాంటి బంగారంగా ఉండాలి. ఎందుకంటే అందులో తండ్రి ప్రవేశించాలి కదా. ఇప్పుడు ఇతనిని బంగారంగా చేసేందుకు వెంటనే నీవు విశ్వానికి అధికారిగా అవుతావని సాక్షాత్కారం చేయించారు. ఇప్పుడు సదా నన్నొక్కరినే మాత్రమే స్మృతి చేయాలి, పవిత్రంగా అవ్వాలి అని చెప్పిన వెంటనే పవిత్రంగా అవ్వడం ప్రారంభించాడు.
పవిత్రంగా అవ్వకుంటే జ్ఞానధారణ జరగదు. పులిపాల కొరకు బంగారు పాత్ర కావాలి. ఇది పరంపిత పరమాత్మ ఇచ్చిన జ్ఞానము. ఈ జ్ఞానాన్ని ధారణ చేసుకునేందుకు బంగారు పాత్ర కావాలి. పవిత్రమైతేనే ధారణ జరుగుతుంది. పవిత్రత ప్రతిజ్ఞ చేసి కింద పడితే స్మృతి యాత్ర సమాప్తమైపోతుంది. జ్ఞానం కూడా సమాప్తమైపోతుంది. కామ మహాశత్రువని భగవంతుడు చెప్తున్నారని వారు ఎవ్వరికీ చెప్పలేరు. వారి బాణం తగలనే తగలదు. తర్వాత వారు ఇతరులను మేల్కొల్పుతూ స్వయం అజ్ఞాన నిద్రలో నిద్రించేవారిగా అవుతారు. ఎలాంటి వికారము ఉండరాదు. ప్రతిరోజు లెక్కాచారం రాయండి. తండ్రి ఎలా సర్వశక్తివంతులో మాయ కూడా అలా సర్వశక్తివంతమైనదే. అర్ధకల్పం రావణ రాజ్యం నడుస్తుంది. దీనిపై విజయం ఒక్క బాబా తప్ప ఇతరులు ఎవ్వరికీ కలిగించలేరు. డ్రామా అనుసారం రావణ రాజ్యం కూడా తప్పకుండా అవ్వనే అవ్వాలి. భారతదేశపు ఓటమి గెలుపుల పైననే ఈ నాటకం తయారు చేయబడింది. ఈ తండ్రి పిల్లలైన మీకు మాత్రమే అర్థం చేయిస్తారు. ముఖ్యమైనది పవిత్రత విషయము. పతితుల్ని పావనంగా చేసేందుకు నేను వస్తానని తండ్రి చెప్తూ ఉన్నారు. కానీ శాస్త్రాలలో పాండవ కౌరవుల యుద్ధము, జూదము మొదలైనవి చూపించారు. ఇటువంటి విషయాలు అక్కడెలా జరుగుతాయి? రాజయోగ విద్య ఇలా ఉంటుందా? యుద్ధ మైదానంలో గీతా పాఠశాల ఉంటుందా? జనన మరణ రహితుడైన శివబాబా ఎక్కడ? పూర్తి 84 జన్మలు తీసుకునే కృష్ణుడెక్కడ? కృష్ణుని అంతిమ జన్మలోనే బాబా వచ్చి ప్రవేశిస్తాడు. జ్ఞానం ఎంత స్పష్టంగా ఉంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా కూడా అవ్వాలి. ఇద్దరూ కలిసి ఉంటూ పవిత్రం ఉండడం అసంభవమని సన్యాసీలు అంటారు. మీకు ఏమీ ప్రాప్తించదు కనుక మీరు ఎలా ఉండగలరు అని ఆ సన్యాసీలకు చెప్పండి. ఇక్కడ మాకు చక్రవర్తి పదవే లభిస్తుంది. నా కొరకు గల గౌరవాన్ని కాపాడమని తండ్రి చెప్తూ ఉన్నారు. ఇతని వయసుకి గౌరవం ఇవ్వమని శివబాబా చెప్తూ ఉన్నారు. ఈ ఒక్క అంతిమ జన్మలో పవిత్రంగా ఉంటే స్వర్గానికి యజమానులుగా అవుతారు. మీ కొరకు మీరే కష్టపడతారు. ఇతరులెవ్వరూ స్వర్గానికి రాలేరు. ఇక్కడ మీ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇందులో అందరూ కావాలి కదా. అక్కడ మంత్రులు ఉండరు. రాజులకు సలహాలు తీసుకునే అవసరం ఉండదు.
పతిత రాజుల వద్ద కూడా ఒకే మంత్రి ఉంటాడు. ఇక్కడ ఎంతమంది మంత్రులు ఉన్నారో చూడండి. పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారు. తండ్రి అన్ని జంఝాటల నుండి రక్షిస్తారు. 3000 సంవత్సరాల వరకు ఏ యుద్ధాలు జరగవు. జైళ్ళు, కోర్టులు మొదలైనవి ఉండవు. అక్కడ సుఖమే సుఖం ఉంటుంది. ఆ సుఖం కొరకు పురుషార్థం చేయాలి. మృత్యు తలపై నిలిచి ఉంది. స్మృతి యాత్ర ద్వారా వికర్మ జీతులుగా అవ్వాలి. సర్వులకు మన్మనాభవ అని తండ్రి సందేశం ఇచ్చే సందేశకులు మీరే. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों का नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ. జ్ఞానాన్ని ధారణ చేసేందుకు పవిత్రంగా అయ్యి బుద్ధి రూపీ పాత్రను స్వచ్ఛంగా చేసుకోవాలి. ఇతరులను మేల్కొలిపి స్వయం నిద్రించే అజ్ఞానులుగా అవ్వకండి. నేరుగా తండ్రి ఎదుట సర్వస్వము అర్పించి శ్రీమతాన్ని అనుసరించి 21 జన్మలకు రాజపదవి తీసుకోవాలి. వరదానము: ప్రతి శక్తిని కార్యంలో ఉపయోగించి వృద్ధి చేసుకునే శ్రేష్ఠ ధనవంతులు లేక వివేకవంతులుగా అవ్వండి. వివేకవంతులైన పిల్లలకు ప్రతి శక్తిని కార్యంలో ఉపయోగించే విధానం తెలుసు. ఎవరు ఎంతగా శక్తుల్ని కార్యంలో ఉపయోగిస్తారో అంతగా ఆ శక్తులు వారిలో వృద్ధిని పొందుకుంటూ ఉంటాయి. ఈశ్వరీయ బడ్జెట్టును ఎలా తయారు చేసుకోవాలి అంటే, విశ్వంలో ప్రతి ఆత్మ మీ ద్వారా ఎంతో కొంత ప్రాప్తి చేసుకుని మీ గుణాలను మహిమ చేయాలి. అందరికీ ఎంతో కొంత ఇవ్వనే ఇవ్వాలి. ముక్తి అయినా ఇవ్వండి, జీవన్ముక్తి అయినా ఇవ్వండి. ఈశ్వరీయ బడ్జెట్టు తయారు చేసి సర్వశక్తులను పొదుపు చేసి జమ చేయండి. అంతేకాక జమ అయిన శక్తుల ద్వారా ఆత్మలందరినీ బికారితనం నుండి, దుఃఖము అశాంతి నుండి విడుదల చేయండి. స్లోగన్: శుద్ధ సంకల్పాలను మీ జీవితం యొక్క అమూల్యమైన ఖజానాగా చేసుకుంటే సంపన్నంగా అయిపోతారు. అవ్యక్త సూచన: పరమాత్మ ప్రేమ యొక్క అనుభవి అయినట్లయితే అదే అనుభవం ద్వారా సహజ యోగులుగా అయ్యి ఎగురుతూ ఉంటారు. పరమాత్మ ప్రేమ ఎగిరించే సాధనం. ఎగిరేవారు ఎప్పుడూ భూమి ఆకర్షణలోకి రారు. మాయ ఎంత ఆకర్షించే రూపం కలిగి ఉన్నా ఆ ఆకర్షణ ఎగిరే కళ ఉన్నవారి వద్దకు చేరుకోలేదు. అచ్చా, ఓం శాంతి.
రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల. రాజయోగము రమ్యం సుగమ్యం మనోభిరామునితో మాధుర్య భావాల. రాజయోగము రమ్యం సుగమ్యం. పరమ పావనం ప్రశాంత జీవనం జ్ఞానయోగాలు రథచక్రాలు. పరమ పావనం ప్రశాంత జీవనం జ్ఞానయోగాలు రథచక్రాలు. వికారాల విదూరం సంయమ గుణధారణం. వికారాల విదూరం సంయమ గుణధారణం. జీవన్ముక్తికి సాధన యోగం రాజయోగము రమ్యం సుగమ్యం. సర్వశక్తి ప్రదాత సర్వేశ్వరుడు ప్రవృత్తి మార్గాన ప్రసాదించు జీవనం.
సర్వశక్తి ప్రదాత సర్వేశ్వరుడు, ప్రవృత్తి మార్గాన ప్రసాదించు జీవనం, స్వయం పరివర్తనం విశ్వ పరివర్తనం, స్వయం పరివర్తనం విశ్వ పరివర్తనం, సర్వులకీచెను సుఖ శాంతి జీవనం. రాజయోగము రమ్యం సుగమ్యం. ఆత్మ పరమాత్మల మధుర సంగమం, స్మృతి స్థితి గతులలో నిశ్చల జీవనం. ఆత్మ పరమాత్మల మధుర సంగమం, స్మృతి స్థితి గతులలో నిశ్చల జీవనం. మనసు బుద్ధి సంయోగ సాధనం, మనసు బుద్ధి సంయోగ సాధనం, తనువు మనసుకు అమర సంజీవిని. రాజయోగము రమ్యం సుగమ్యం, మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం, మనోభిరామునితో మాధుర్య భావాల రాజయోగము రమ్యం సుగమ్యం.